హలో అండి, welcome back to our channel. నేను మీ వాణి. సో ఈరోజు ఒక vlog డే 1 తిరుపతికి వెళ్ళిన రోజు. యాక్చువల్లీ మేము తిరుపతికి వెళ్ళి వచ్చి 1 వీక్ అవుతుంది. నాకైతే వీడియోస్ ఎడిట్ చేసే టైం లేక నేను వీడియోస్ అయితే ఎడిట్ చేయలేదు.
ఈరోజు vlogలో అయితే నేను మీకు గుంటగలగర ఆకు మనకి ఎక్కడ దొరుకుతుంది అన్నది చూపిస్తాను క్లియర్గా. అంటే ఎటువంటి ప్లేసెస్లో దొరుకుతుంది అన్నది నేను క్లియర్గా చూపిస్తాను. అనుకోకుండా బైలక్ ఆ ప్లేస్కి మేము వెళ్ళటం అయితే జరిగింది. సో మేము అయితే ఆ రోజు మార్నింగ్ 11 అట్లా స్టార్ట్ అయ్యాము. లంచ్ కానీ ఒక ప్లేస్లో ఆగాము. సో అక్కడ ఈ గుంటగలగర ఆకు అయితే కనిపించడం జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మీకు ఆ గుంటగలగర ఆకు ఎక్కడ దొరుకుతుంది అని. ఎందుకు గుంటగలగర ఆకు అంటున్నాను తప్ప అది దేనికి యూజ్ చేస్తామన్నది అయితే నేను చెప్పట్లేదు కదా. అదేనండి మన bhringraj అనమాట. సో హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది, హెయిర్ థిక్గా బ్లాక్గా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది గుంటగలగర ఆకు bhringraj అనమాట. దీంతో హెయిర్ ఆయిల్స్ కానీ హెయిర్ ప్యాక్స్ కానీ ఏమన్నా ట్రై చేయొచ్చు. సో అదైతే చూపిస్తాను. సో మేము తిరుపతికి స్టార్ట్ అయ్యే కంటే ముందు ఇంట్లో అయితే లంచ్ అదంతా ప్రిపేర్ చేసేసాను. క్యారెట్ జ్యూస్ అది కొంచెం తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో తిరుపతిలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది అండి. యాక్చువల్లీ తిరుపతిలో మా బ్యాగ్ కూడా ఒకటి అయితే పోవటం జరిగింది. సో నేను దాని గురించి కూడా వేరే vlogలో షేర్ చేస్తాను. అంటే మీరు ఎంత కేర్ఫుల్గా ఉండాలి అన్నది నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే చూసారా, హాట్ పొంగల్ చేశాను అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ అవుదాము అని హాట్ పొంగల్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రం. లంచ్లోకి బగారా రైస్ ఇంకా ఇలా పొటాటో కర్రీ అయితే చేశాను. ఇదే సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పానని లంచ్కి మాత్రం ప్రిపేర్ చేశాను. బయట ఎక్కడో తినటం ఎందుకు, ఎట్లానో తిరుపతిలో మనం బయటే కదా తినేది అని చెప్పానని ఇంట్లోనే నేను ప్రిపేర్ చేయటం అయితే జరిగింది. తర్వాత మొత్తం అంతా కూడా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి నేను ఎర్లీ మార్నింగ్ 5కి లేచాను. సో 11 అయింది అనమాట మేము స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంటి దగ్గర నుంచి తిరుపతికి. సో వెళ్ళిన రోజునే ఈవినింగ్ అలివేలు మంగాపురంలో అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. పద్మావతి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనాలు అయితే చాలా చాలా బాగా జరిగాయి. అనుకోకుండా దర్శనాలు జరిగాయి. యాక్చువల్లీ కాణిపాకం ఇదేమీ కూడా మేము అనుకోలేదు, బట్ అవి కూడా చాలా బాగా దర్శనాలు అయితే అయ్యాయి. చాలా హ్యాపీ. ఈ విషయానికి వచ్చేసరికి ఇదిగోండి ఇదే అనమాట మా కొత్తిల్లు. కొత్తిల్లు అంటే రెంట్కే మేము బయట ఉంటున్నాము. సో ఆ రెంట్ హౌస్ అనమాట. సో వెళ్ళంగానే ఇక్కడ కొంచెం ఏంటి అంటే కిచెన్లో కొంచెం అంతా పాడైనట్టు అనిపించింది. అందుకని చెప్పి నేను స్టిక్కరింగ్ అయితే వేసుకున్నాను. బట్ అది కూడా ఉండలేదన్నమాట, కొన్ని రోజులకి వచ్చేసింది. తర్వాత నీట్గా క్లీనింగ్ అనేది చేసేసాము. సో అదే నేను చూపిస్తున్నాను ఇప్పుడైతే వీడియోలో.
సో ఇది ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. నాకంటే కూడా మా పిల్లలు చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యారు. అసలు లాంగ్ ట్రిప్ అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా. సో నేను కూడా అంతే ఫీల్ అయ్యాను అనుకోండి, మనకు కూడా ఇష్టమే అలా కార్లో లాంగ్ డ్రైవ్స్ అంటే చాలా బాగుంటుంది. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరూ ఇష్టపడతారు కదా. సో నాకైతే చాలా ఇష్టం వాసుతో పాటు అట్లా లాంగ్ డ్రైవ్ ఎక్కడికన్నా వెళ్తే మాత్రం. అందుకనే నేను అసలు వదలను అనమాట, ఎక్కడికి వెళ్ళినా కానీ నేను వస్తా నేను వస్తా అంటూ ఉంటాను. సో అది. సో ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోవటం అయిపోయింది. లంచ్ ప్రిపేర్ చేసేస్తాను, టిఫిన్ ప్రిపేర్ చేసేస్తాను, కిచెన్ క్లీన్ చేసేస్తాం. అంటే నేను ఒక్కదాన్నే కాదు, నాకు కొంచెం హెల్పింగ్ అనేది ఉంటుంది అనమాట వాసు వైపు నుంచి. సో ఇదంతా క్లీనింగ్స్ అంతా అయిపోయిన తర్వాత మొత్తానికి మేమైతే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ 11కి స్టార్ట్ అయ్యాము. సో హ్యాపీ హ్యాపీ స్టార్టింగ్ అనమాట, హ్యాపీ ఎండింగ్ కూడా అయింది ట్రిప్ అయితే మాత్రం. సో ఇది ఇద్దరు పెద్ద మనుషులు స్టెప్స్ దిగుతూ vlog అయితే షేర్ చేసుకుంటున్నారు వాళ్ళ ఛానల్ కోసం. రీసెంట్గా ఛానల్ అయితే స్టార్ట్ చేశారు కదా వాళ్ళు కూడాను. సో చూడండి, ఇక్కడ ఒక పెద్ద మనిషికి ఏంటంటే కొంచెం ఏదో నచ్చలేదు, సంథింగ్ ఏదో అడిగితే మేము ఇవ్వలేదు, అందుకని చెప్పి మొహం అంతలా వెలిగిపోతుంది అనమాట. చూసారా ఎంత మంచిగా నవ్వుతున్నాడో. సో అది చిన్నపిల్లలతో వచ్చిన తలనొప్పే ఇది, వాళ్ళు అడిగింది ఇస్తేనే, లేదు అంటే ఇట్లానే ఏడుస్తూ ఉంటారు. సో ఏదేమన్నా సరే కాసేపటికి మా చిన్నోడు మళ్ళీ మూడ్లోకి వచ్చేసి ఇంకా మొత్తం టోటలీ ప్లాన్ అంతా చేశాడనమాట. ఆ ప్లాన్ ఏంటి అంటే, మీరేమనుకుంటున్నారు తిరుపతి వెళ్ళాక ఎక్కడికి వెళ్దాం ఏం చేద్దాం అన్న ప్లాన్ అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు. విజయవాడ తర్వాత గుంటూరు, గుంటూరు తర్వాత ఏ ఊరు, ఆ తర్వాత ఏ ఊరు అన్నది ఒక ప్లాన్ రాసుకున్నాడు అనమాట. విజయవాడ నుంచి తిరుపతికి మధ్యలో ఎన్ని ఊర్లు వస్తాయి అన్నది రాసుకున్నాడు, అది చదువుతున్నాడు. ఇలా దీని తర్వాత ఈ ఊరు కదా ఈ ఊరు కదా అని చెప్పానని, అదొక ఆనందం చిన్నపిల్లలకి అంతే. సో వాళ్ళు చెప్పిన దానికి మనం అంటే చాలు. సో అది ఫైనల్లీ నేను అయితే ఇంకా సేపట్లో మీకు ఆ గుంటగలగరాకు అన్నది చూపించేస్తాను. bhringraj మొక్కని నేనైతే చూపించేస్తాను. మంచి ఫన్ అయితే ఉందిలేండి అసలు ఈ ట్రిప్లో. మొత్తానికి ఇద్దరు పెద్ద మనుషులు కాసేపు అయిన తర్వాత ఫుల్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. అంటే బాగా అలసిపోయారు, ట్రిప్ అంతా ప్లాన్ చేసి చేసి అలసిపోయి కాసేపు పడుకున్నారనమాట. ఇంతలోనే 1:30 2 అట్లా అయితే అయింది. సరే అని లంచ్కి ఒక ప్లేస్ దగ్గర ఆగాము. ఇక్కడే మీకు గుంటకలగరాకు అనేది కనిపిస్తుంది. యాక్చువల్లీ అంటే నేను వీడియోలో మరీ క్లియర్గా అయితే చూపించలేను ఆ bhringraj మొక్కని, బట్ మనకి ఎక్కడ దొరుకుతుంది అన్నదైతే నేను చూపిస్తాను. ఫైనల్లీ ఆ ప్లేస్ అయితే వచ్చేసింది, అనుకోకుండా వచ్చింది. సో నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇట్లాగా పొలాల దగ్గరికి వెళ్ళే ఛాన్స్ అయితే రాదు కదా. మామూలుగానే వెళ్ళటం చాలా తక్కువ ఉంటుంది. బట్ అనుకోకుండా ఇట్లాగా ఒక పొలం దగ్గర మేము ఆగామన్నమాట లంచ్కి. సో అక్కడ మీరు చూస్తున్నారు కదా, వరి అయితే వేసింది కదా, ఇందులోనే మీకు గుంటగలగర ఆకు అనేది దొరుకుతుంది. యాక్చువల్లీ వరి అంటే మనం రైస్ తింటాం చూడండి, అది అనమాట బియ్యం, వరి పంట. ఆ వరి పంట మధ్యలో ఇది ఒక కలుపు మొక్కలాగా వస్తుంది గుంటగలగరాకు అనేది. సో ఆ ఆకుని చంపటానికి కొన్ని కెమికల్స్ స్ప్రే చేస్తారు నార్మల్గా అయితే. అదే గుంటగలగరాకు మన హెయిర్కి చాలా మంచిది, వరి పొలానికి మాత్రం మంచిది కాదు. సో ఆ మొక్కని తీసేస్తారు. యాక్చువల్లీ అయితే మనుషుల్ని పెట్టి ఆ మొక్కని మొత్తం ఏదైతే ఉందో ఆ గుంటగలగరాకు అదంతా కూడా తీపించేస్తారనమాట. లేదా కెమికల్స్ అన్నా కొడతారు మొక్కంతా చచ్చిపోవటానికి, ఆ గుంటగలగరాకు చచ్చిపోవటానికి. అది మనం తెచ్చి నార్మల్గా ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. సో అది ఇక్కడ చూసారా, నా హెయిర్ మార్నింగ్ జర్నీ చేసిన దగ్గర నుంచి అనమాట, అంటే జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొత్తానికి తిరుపతి చేరుకునేసరికి నా హెయిర్ అట్లా అయిపోయింది. కార్లో అలా కూర్చునే ఉంటాం కదా, సో హెయిర్ అట్లా అయిపోయింది. ఫైనల్లీ ఈవినింగ్ అలివేలు మంగాపురంలో పద్మావతి అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు నేను ఇట్లాగా పింక్ శారీ అయితే వేసుకోవటం జరిగింది. ఇది మీషోలో తీసుకున్నాను, బ్లౌజ్ శారీ రెండు కూడాను. బ్లౌజ్ వచ్చేసరికి డిజైనర్ పీస్ వస్తుంది, చాలా బాగుంది. బట్ చాలా లూజ్గా ఉంది నాకు, నేనైతే ఇంట్లో చెక్ చేసుకోలేదు. చూసారు కదా వీడియోలో చాలా లూజ్ ఉంది, అందుకని అది కవర్ చేయడానికి కోసం ఇట్లాగా నేను పైనుంచి శారీనే కవర్ చేశాను అనమాట. సో మా పిల్లలిద్దరూ కూడా పంచలతో రెడీ అయిపోయారు. టెంపుల్ అంటే కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి పిల్లలే చూస్ చేసుకున్నారు, నేనైతే చెప్పలేదు వాళ్ళకి ఇలా ఇది వేసుకోండి అని. సో ఫైనల్లీ ఇది అండి, మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో డే 2 కూడా vlog త్వరగానే షేర్ చేసేస్తాను. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.